ముస్తాబాద్ మండల కేంద్రంలోని బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ముందస్తు రాఖీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో చదువుకునే విద్యార్థినీలు తోటి విద్యార్థులకు రాఖీ కట్టగా విద్యార్థులు విద్యార్థినీలకు రాఖీ కట్టి రక్షగా ఉంటామని తెలిపారు. ఆత్మీయ బంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధనని అన్నారు. అక్క చెల్లెళ్లకు అన్నతమ్ములు అండగా నిలుస్తూ బంధాలు ఆత్మీయతను పంచుకునేది రక్షాబంధన్ ద్వారానే అని వెల్లడించారు. అలాంటి రక్షాబంధన్ వేడుకలు ప్రతి ఇంట్లో ఆనందంగా జరుపుకుంటూ నాకు నువ్వు రక్ష, నీకు రాఖీ రక్ష అంటూ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు సంతోషంగా ఉండాలని వెల్లడించారు.
గణపతి పండుగ తెలుసు కదా మీ అందరికీ. గణపతి పండగ రోజు గణపతిని సోదరి పేరు అంటే ఆమె సో అంటే అక్క పేరు చెల్ల పేరు మానసదేవి. ఆ మానసదేవి అనేది వాళ్ళ అన్నగారు గణపతి దేవునికి రక్షాబంధనం కడుతుంది. వారికి సంబంధించినటువంటి గణపతి కుమారులు శుభ్ శుభ్ లాభ్ అని చెప్పేసి అంటే వాళ్ళకి ఇద్దరు కుమారులు ఉంటారు, శుభ్ లాభ్ అని. వాళ్ళు అడుగుతారు, నాన్న నీ కట్టిన కంకణం ఏంటి అని అడుగుతారు. అంటే నా సోదరిమని ఈ కంకణం కట్టింది, దీన్ని రక్షాబంధనం అంటారు అని చెప్పేసి అంటే వాళ్ళు బాధపడతారు. నాకు కూడా ఒక చెల్లె కావాలి, నాకు కూడా చెల్లె ఉంటే నేను కూడా ఈ ఈ కంకణం అంటే ఈ రక్షాబంధనం కట్టుకుంటా నానా అని చెప్పేసి అంటే గణపతి దేవుని భార్యల పేరు సిద్ధి బుద్ధి. వారితోని ఒక అగ్నిహోత్రాన్ని సృష్టించి వారికి ఒక సంతోషి మాత అనే అమ్మాయి జన్మిస్తుంది. సంతోషి మాత దేవి తెలుసు కదా మీ అందరికీ. ఆ అమ్మాయి జన్మించడం వల్ల వాళ్ళకి శుభ లాభం అనే వారికి సోదరిమణిగా సంతోషి మాత ఉంటుంది. అంటే ఇలా పురాణాల్లో నుండే మనకి ఇలా ఈ రక్షాబంధనం ఉన్నది. కావున మనం అందరము ఒక సోదరి సోదర భావంతో నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనం ఇద్దరము ఈ దేశానికి ఈ ధర్మానికి రక్ష అనే కార్యక్రమంతో.